హైదరాబాద్లోని గాంధీ భవన్ వద్ద బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ముట్టడికి దిగాయి. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తోందని నినాదాలు చేస్తూ బీసీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడు విక్రమ్ గౌడ్ ఆధ్వర్యంలో జేఏసీ నాయకులు ఆందోళన చేపట్టారు. జీవో నెంబర్ 46ను వెంటనే రద్దు చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికలను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. బీసీ హక్కులను హరిస్తూ ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటోందని నాయకులు ఆరోపించారు.
సంఘం జాతీయ అధ్యక్షుడు, బీసీ జేఏసీ కో చైర్మన్. నేడు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ మాట తప్పినందుకు మొట్టమొదటిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. అదేవిధంగా ఈ దొంగ నాటకాలకు తెరలేపిన జీవో నంబర్ 46ను రద్దు చేయాలి. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఆ రోజు మాకు మాట ఇచ్చారు కామారెడ్డిలో 42%తోనే బీసీ రిజర్వేషన్తోనే, ఎందుకని స్థానిక సమస్యలతోనే ముడిపడలే 42%. మాకు విద్యా ఉద్యోగాలలో కూడా 42% ఈరోజు వారు బుద్ధి లేని మాటలు మాట్లాడుతారు. ఏమంటారు, మేము పార్టీ పరంగా 50% ఇస్తా అంటారు. రేపు పొద్దున ఉద్యోగ నోటిఫికేషన్లో ఏ పార్టీ పరంగా 42% మాకు ఇస్తారు? అదేవిధంగా విద్యా అడ్మిషన్లలో ఏ నోటిఫికేషన్ ప్రకారం మాకు 42% ఇస్తారు? కాబట్టి ఖచ్చితంగా 100కి 100% ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. రాహుల్ గాంధీ గారి మాటలు ఒక దొంగ మాటలుగా, ఒక పనికి మాలిన మాటలుగా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వారు గొప్ప నిర్ణయం తీసుకుని అనుకున్నాం, కానీ వారి మాటలు తెలంగాణలో ఎక్కడ కూడా నడుస్తలేవు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా 46 జీవోను రద్దు చేసే ఎలక్షన్ 9వ జీవోతో ఎలక్షన్ పోవాలి. ఇప్పుడు ఎలక్షన్ పోవడం వల్ల కొంత కొంప మునిగేది ఏం లేదు. 3000 కోట్లు అనేది అబద్ధం. గ్రామ పంచాయతీ ఇంకా సమయం మస్తుకుంది. ఈరోజు కోర్టులో హైకోర్టులో తీర్పు వెలువడలేదు. వెలువడక ముందే మీ అంతల మీద పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మరియు కొంతమంది అగ్రకుల మంత్రులు కలిసి ఆడుతున్న దొంగ నాటకాలు బంద్ చేయాలి. లేదా బీసీ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. చరిత్ర హీనులు అవుతారో చరిత్రలో హీరోలు అవుతారో కాంగ్రెస్ నిర్ణయించుకోవాలి. బీసీలకు దోస్తుగా ఉంటారో ద్రోహులుగా ఉంటారో వారు నిర్ణయించుకోవాలి. బీసీలకు ద్రోహం చేస్తే మాత్రం గ్రామాలలో కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం. అదేవిధంగా నైతికంగా 46% జీవోతో పోతే ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలి.